అల్పపీడన ప్రభావంతో ఎగువ ప్రాంతంలోని ఛత్తీస్గఢ్ అడవుల్లో భారీ వర్షాలు కురుస్తూ ఉండటంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టుకు వరద ఉధృతి కొనసాగుతోంది. రిజర్వాయర్లోకి భారీగా వరద నీరు చేరుతూ ఉండటంతో అధికారులంతా అప్రమత్తమయ్యారు. ప్రాజెక్టు 25 గేట్లలో 24 గేట్లను ఎత్తివేసి 59,300 క్యూసెక్కుల వరద నీటిని గోదావరిలోకి విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 74 మీటర్లు కాగా ప్రస్తుతం 72.55 మీటర్ల వద్ద నీటి మట్టం ఉంది. ఇక మిగులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు.